రైతులకి వ్యవసాయంతో పాటు పాడి ఉంటే వారు ఆర్థికంగా అభివృద్ధి చెందడం జరుగుతుందని, ఆ క్రమంలోనే అమూల్ కేంద్రాల ద్వారా మద్దతు ధరకి పాలని సేకరించడం జరుగుతోందని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవిలత పేర్కొన్నారు. మహిళలు ఆర్థికంగా ఉన్నతి సాధించి కుటుంబాలు పోషించుకోవడానికి ఈ కేంద్రాలు కీలకంగా పనిచేస్తాయన్నారు. రాజానగరం మండలం సంపత్ నగరంలో పాల సేకరణ, భూపాలపట్నంలో బీఎంసీయు ప్రారంభోత్సవ కార్యక్రమంలో M L A Jakkampudi Raja, collector Madhavilatha, joint collector Tej Bharat పాల్గొన్నారు. కలెక్టర్ మాధవిలత మాట్లాడుతూ పాలు అమ్మే పాడి రైతులకు సరైన ధర ఇచ్చే క్రమంలో పాలలోని చిక్కదనం, వెన్న శాతంకి అనుగుణంగా ఇచ్చే ధరలో జగనన్న పాల సేకరణ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. జిల్లా వ్యాప్తంగా నూట డెబ్బై పాల సేకరణ కేంద్రాలను ఏర్పాటు చేశామన్నారు. మీ గ్రామంలో ఏర్పాటు చేసిన కేంద్రాల ద్వారా మీ గ్రామంలో ఉండే వాళ్ళు మీ నుంచి పాలను సేకరించడం, వాటికి మద్దతు ధరను అందిస్తూ సహాయకారిగా వ్యవహరిస్తారని పేర్కొన్నారు. దళారుల ప్రమేయం లేకుండా ప్రతి ఒక్క కుటుంబం, మహిళలు, మీ గ్రామం కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమన్నారు. ఆర్థికంగా బలోపేతం చేయడానికి ముప్పై ఐదు వేల రూపాయల బ్యాంకు రుణం మంజూరు చేయడం, చేయూత పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై చొప్పున ఆర్థిక భరోసాగా నిలుస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ మొత్తాన్ని మరింత ఆర్థిక బలోపేతం కావడంతో పాటు మన పిల్లలకి నాణ్యమైన పాలని అందించడం జరుగుతుందన్నారు. ఆర్డీఓ ఏ చైత్రవర్షిని, ఇతర అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మన మహిళా రైతులు ఎవరైతే ఉన్నారో వారు పడిన కష్టానికి ఆ పాలల్లో ఉన్న ఫ్యాట్ శాతం ఎంతైతే ఉంటుందో దానికి తగ్గట్లు వాళ్ళకి ఖచ్చితంగా మనము మద్దతు ధరలాగా కల్పించాలి అనే ఉద్దేశంతో ఈ జగనన్న పాల వెల్లువ కార్యక్రమం అనేది మొదలు పెట్టడం జరిగింది.
రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి పాడి రైతులకు కూడా పెద్ద ఎత్తున మేలు చేకూర్చేటటువంటి కార్యక్రమం జరుగుతాం. అమూల్ సంస్థ ద్వారా వేల లీటర్కి కనీసం అంటే ఐదు నుంచి పది రూపాయలు తక్కువ కాకుండా అదనంగా రైతుకి లాభం చేకూర్చేటటువంటి గొప్ప ఆలోచన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి జగనన్న పాల వెల్లువ అనేటువంటి యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.